నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవరి పేరైతే ఎన్తో స్టార్ట్ అవుతుందో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏది కలిసి వస్తుంది, ఏ పని చెయ్యాలి, సక్సెస్ ఎలా వస్తుంది, అలాగే వాళ్ళకి బ్యాడ్ అంటే ఏముంటుంది లైఫ్లో?
అమ్మా, ఎన్ లెటర్ అనేది చాలా అదృష్టమైన లెటరు. ఎన్ అంటే 5. లోషు గ్రిడ్లో 9 నంబర్లతో మధ్యలో ఉండి అన్ని నంబర్లతో మాట్లాడే శక్తి 5కి ఉంది. కొన్ని నంబర్లు కొన్ని నంబర్తో మాట్లాడలేవు. ఈ 5 అంటే బుద్ధి, బుధుడు, అందరినీ మాయ చేసేవాడు 5. సో మన దేశం స్వతంత్రం వచ్చినప్పుడు ప్రధానమంత్రి ఎవరు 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 అన్నప్పుడు చాలా పేర్లు వచ్చాయి. బట్ ఓటింగ్ లేకుండా అందరూ ఒకరు ఓటేశారు, సీట్లో మాత్రం నెహ్రూ కూర్చున్నాడు. ఎన్ అదృష్టవంతుడు జవహర్లాల్ నెహ్రూ. ఈ నెహ్రూ అని ఎక్కువ ఫేమస్ ఆయన. ఈ ఎన్ లెటర్లో ఒక శక్తి ఏంటంటే మాయ చేస్తాడు, అదృష్టవంతుడు, కష్టపడకుండా పై పైన సీట్లలో. నరేంద్ర మోడీ గారు ఛాయ్ అమ్ముకునేవాళ్ళు ఈరోజు ప్రధానమంత్రి అయ్యాడంటే ఆయన గ్రాఫ్ ఏంటి, ఆయన శక్తి ఏంటి, ఎంత అదృష్టవంతుడు.
అవును
చిన్న అట్లా ఇట్లా అదృష్టం, కాశీలో దేవుడి ముందు కూర్చునే అదృష్టం, అన్ని టెంపుల్స్కి వెళ్ళే అదృష్టం. అదృష్టవంతుడైనాక ఆయన శక్తి ఎలా పెరిగిందంటే అన్ని పుణ్యక్షేత్రాలు పోతాడు, అన్ని గుళ్ళు ధ్యానం చేసుకుంటాడు, అందరు దేవుళ్ళు దీవెనలు తీసుకుంటాడు. ఒక శక్తివంతుడు. ఒక చెప్పాలంటే 75 ఏళ్ళ పిడుగు ఆయన. 75 ఏళ్ళ ముసలి మనిషి కాదు, ఒక ఆటం బాంబ్.
అవును, yes sir,
ప్రపంచమంతా మన ఇండియా వైపు, మన భారత వైపు చూడాలంటే ఒక భయం సృష్టించిన ఒక iron man, iron lady Indira Gandhi అయితే iron man is Narendra Modi.
true.
So Nandamuri Taraka Ramarao N letter, Nitin, Nani, Nana Patekar, Naga Chaitanya, Nageswararao, Nagarjuna examples. So 5 వాళ్ళు డబ్బు బాగా సంపాదించగలరు. లైక్ నాగార్జున చాలా బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా రెంట్స్ వస్తాయి, చాలా వ్యాపారాలు చేస్తారు. So is a one of the most handsome hero, young hero అని చెప్పాలి. 65 ఏళ్ళ young hero, dynamite.
Yes,
So is always looking young. కొడుకులు కానీ ప్యాంట్ సైజ్ కానీ ఆయన ప్యాంట్ సైజ్ నడుము తక్కువ అంట, అంతా మెయింటైన్ చేస్తున్నాడు ఏమి.
అంతగా మెయింటైన్ చేస్తున్నారు.
సో ఎన్ లెటర్ అనేది పవర్ఫుల్. అందుకే చూడమ్మా, నాగేశ్వరరావు ఎన్న, నాగార్జున ఎన్న, నాగచైతన్య, ఆ ఇంట్లో ఒకడు మిస్ అయిపోయాడు ఎంతో.
అదృష్టం కూడా. అవును సార్.
ఎవరు?
అఖిల్.
అఖిల్కి సక్సెస్ ఉందా? వీళ్ళందరూ ఎన్నో సక్సెస్ కొట్టారు ఆ ఇంట్లో.
అవును.
బట్ తెలిసి కూడా వాళ్ళు పప్పులో కాలు ఏతో పెట్టారు. ఆ ఏతో అఖిల్లో 12 ఉంది, 13 ఉంది. 12 అంటే ముందుకెళ్ళడం, 13 అంటే వెనక్కి రావడం. సో ఒకసారి ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయింది. కష్టపడిన ఫలితం ఉండదమ్మా. చెప్పాలంటే వీళ్ళందరికన్నా అందగాడు అఖిలే.
మూవీస్ కష్టపడి చేశాడు తనైనా అందగాడు.
అఖిల్ అందగాడు, Hard working.
అవును.
ఇక్కడ ఏం చెప్తారంటే అందం కాదు, సుహాస్ ఎలా ఉంటాడు, సినిమాలు ఎట్ట ఆడుతున్నాయి, ఇక్కడ అందం కాదమ్మా.
అదృష్టమా?
Suhas is a very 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 talented. ఇక్కడ కలర్ చూసుకుంటే మన రజనీకాంత్ కలర్ ఉన్నాడా? యాక్షన్లో ఇలా పిండేటా మన గుండెల్ని? దళపతి విజయ్ చమంచాయే, చాలామంది మన విజయకాంత్. ఇక్కడ కలర్ కాదు, మన ఇండియన్స్ అంతా బ్లాకే, కొంచెం రంగు కొంచెం రంగు తక్కువ.
ఎస్, అంతే.
అదృష్టం. మరి చెప్పాలంటే అందరికన్నా అందగాడు Akhil. But Akhil is not successful because ఆ ఫ్యామిలీ అందరూ ఎంత సక్సెస్ అయిన వాళ్ళే, ఈయన ఒక్కడు లైన్ తప్పాడు, కష్టాలు పడుతున్నాడు.
ఏదో
సో ఈ ఎన్ లెటర్ వాళ్ళమ్మ, ఎన్ ఫర్ ఎన్టీఆర్ కూడా, ఎన్ వాళ్ళు ఏ టార్గెట్ అయినా రీచ్ అయిపోతారు. అండ్ ఆ ప్లేస్ని ఎక్కువ రోజులు మెయింటైన్ చేస్తారు, sustain. They come up, they will not fall down, they will sustain, they will remain. వీళ్ళు మాయ చేస్తారు, ప్రపంచం మీదే మాయ చేస్తారు. వీళ్ళు ప్రపంచానికి దిక్సూసిగా ఉంటారు, దారి చూపించే వాళ్ళుగా ఉంటారు. చాలా physical, mental and psychological strong ఉంటారు. ఎలాంటి భయము ఏమీ ఉండదు. ఎలాంటి నిర్ణయమైనా ధైర్యంగా తీసుకుంటారు. అండ్ వాళ్ళ నిర్ణయాలన్నీ కూడా మంచి నిర్ణయాలుగా ఉంటాయి. సక్సెస్. ఎన్టీఆర్ 1 రూపాయి బియ్యం పెట్టాడు, ఇల్లు ఇచ్చాడు. So they're all great people అమ్మా, గ్రేట్ ఐడియాస్.
ఐడియాస్ బాగుంటాయి, Great ideas.
ఫ్యూచర్కి మన ఇండియాని, మన భారత్ని ఒక స్ట్రాంగ్గా ముందుకు తీసుకోవాలంటే ఎన్ లెటర్ వాళ్ళు ఎక్కువ మంది రావాలి.
ఇవన్నీ ఎన్ లెటర్ స్టార్ట్ అయిన పేరు బాగుంటే జరుగుతాయి.
అవును, ఎన్ లెటర్లో కూడా పేరు బాలేని చాలా ఉన్నాయమ్మా. ఎంతో
వాళ్ళు అనుకుంటారు అదే నా పేరు ఎన్లో ఉంది కదా, ఇవన్నీ నాకు లేవు కదా అనుకుంటారు సార్.
అవునమ్మా, చాలా పెడుతున్నారు, సార్ మీరు చెప్పింది బాగుంది, నాకు జరగట్లేదు.
కానీ పేరు బాగాలేదు.
ఎన్ నుండి వైబ్రేషన్స్ బాగాలేకపోతే ఇవి జరగవు, వైబ్రేషన్స్ బాగుంటే జరుగుతాయి. సో మీకే తెలిసిపోతుంది మీ వైబ్రేషన్స్ బాగున్నాయి లేదా.
బాగాలేదంటే ఖచ్చితంగా పేరులో చేంజ్ చేసుకోవాలి.
సో వీళ్ళు లక్కీ నంబర్ 5 అమ్మ, lucky colour blue and brown colours. So వీళ్ళకి అన్లక్కీ వచ్చేసి pink, purple, violet. Unlucky number 3 number avoid చేయాలి.
Stone sir.
So S letter వద్దు, ఎన్కి ఎస్కు డైవర్స్ కూడా అయింది, ఎల్ కూడా, ఎన్ అంటే నాగార్జున, అంతకుముందు Lakshmi first divorce.
<laughs>
So CLS వద్దు. సో వీళ్ళు డైమండ్స్ అమ్మా, వీళ్ళు డైమండ్స్, వీళ్ళు లక్కీ స్టోన్ డైమండే, వజ్రం.
డైమండ్సా?
వీళ్ళు 10 సెంట్లు డైమండ్ వేసుకోగలిగితే రైట్ హ్యాండ్ మిడిల్ ఫింగర్కి ఎవరన్నా మాట వినాల్సిందే.
వజ్రం. డైమండ్ కూడా చాలా రేర్గా సూటబుల్ అవుతుంది కదా సార్, వీళ్ళకి సూటబుల్ అవుతుందా?
అవునమ్మా, వీళ్ళకి 5, ఈ లెటర్ ఎన్ వాళ్ళకి 5 వాళ్ళకి diamond is the best stone.
Okay.
And I rarely wear diamond. నాకు డైమండ్ ఓన్లీ 20% లక్. సో నేను ఏం చేస్తానంటే ఇయర్లీ 20 డేస్ వేసుకుంటా నేను, only on my lucky days వేసుకుంటా.
మీరా?
సో ఆ రోజులు మనకు విపరీతమైన లక్.
ఓకే.
విపరీతమైన నేమ్ ఫేమ్ అండ్ రోజు వేసుకోవడానికి లేదు. అంటే every day is not a Sunday లాగా కొన్ని స్టోన్స్ కొన్ని రోజులే. నాకు ఆల్రెడీ 3 లక్కీ స్టోన్స్ ఉన్నాయి, నాలుగో దానికి ప్లేస్ లేదు. అంటే ఆల్రెడీ కడుపు నిండా తిన్నాను, మీరు మళ్ళీ తినండి అంటున్నారు. ఏదో ఒక మొత్తం తినగలను కానీ ఇంత తినలేను. సో డైమండ్కి ప్లేస్ లేదు నాకు. సో నేను ఏం చేస్తానంటే ఒక స్టోన్ తీసేసి ఆ 20 days మాత్రం డైమండ్ వేసుకుంటా. I can feel the power of diamond healing my body, giving me new thoughts. అప్పుడు మనం నా మాట కూడా మెస్మరైజింగ్గా ఉంటాయి. ఆ డైమండ్ వేసుకున్నప్పుడు మాటలు జనాల్లో బాగా వెళ్తాయి, మంచి నేమ్ ఫేమ్ వస్తుంది.
ఎస్.
సో లెటర్ ఎంతో రాంగ్ అంటే లైక్ నరేష్, నరేష్లో 6 3 ఉంది, నరసింహలో 12 27 ఉంది. 12 అంటే బాగా ముందుకే వెనక రావడం, 27 up and down. So ఎన్లో బాగా ఉన్న పేర్లు ఉన్నాయి, బాగా లేని పేర్లు ఉన్నాయి. సో చెక్ చేసుకొని
పవర్ అయితే ఉంది, బాగాలేకపోతే.
మన చుట్టూ పవర్ ఉంది నాన్న, అది పాజిటివా నెగిటివా మన పేరు చెప్తుంది.
Yes sir. ఎస్.
పాజిటివ్ అంటే ఏం చేసినా సక్సెస్ సక్సెస్, జాబ్ రావడం, పెళ్ళి అయిపోవడం, వెంటనే పిల్లలు పుట్టడం. జాబ్ రాదు వాడికి, పెళ్ళి అంటే మనకు పెళ్ళి కాదు, సంబంధాలు చూడరు, ఇలా ఉంటారు. ఏం చేస్తున్నాడు మీ అబ్బాయి? జాబులు ఏందే ఎవరమ్మా ఇప్పుడు కనీసం 1 lakh జాబులు ఏందే అమ్మాయిని ఎవరు అంటున్నారమ్మా. మా అమ్మాయి 1, మీ అబ్బాయి 1 తక్కువ ఉంటే మాకు వద్దు.
అవును సార్. అవును, అబ్బాయిలకి పెద్ద టాస్క్ అయిపోతుంది.
కష్టమైపోతుంది అబ్బాయిలకి అమ్మాయి దొరికేదే కష్టం అంటే మళ్ళీ అమ్మాయిలు చదివేసుకొని అమ్మాయిలు పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించి అబ్బాయిలకి టాస్క్లు పెడుతున్నారు.
అవును.
ఈ అబ్బాయిలు వచ్చిన అందరూ ఏడుస్తున్నారు, నాకు ఎట్టన్నా పెళ్ళి అయ్యేది అని. సో నేను కరెక్షన్ ఇచ్చాక ఇవ్వాలమ్మా, తప్పులేదు అమ్మ.
ఎదురుకట్నం ఇవ్వాలి అబ్బాయిలందరూ.
లక్ష్మీదేవిని తెచ్చుకోవడానికి మా ఎదురు కట్నం సమస్య కాదు, కట్నం తీసుకోకూడదు.
అసలు ఆ మాటే తప్పు అసలు.
నేను చెప్పేదేమంటే 50-50 శివపార్వతులు అంటున్నామా, మళ్ళా 15 తెచ్చుకోవడానికి మనం డబ్బులు తీసుకొని ఎందుకు రావాలి?
Yes sir.
లక్ష్మీదేవి ఫ్రీగా తెచ్చుకోవచ్చు కదా. మా ఆ రోజు వస్తుంది. ఇంకో 10 yearsకి, ఇంకో 10 ఏళ్ళకి అమ్మాయిలు దొరకరు, అబ్బాయిలు ఎక్కువైతారు.
రావాలి సార్ ఖచ్చితంగా. అవును, ఇప్పుడే కష్టంగా ఉంది,
అమ్మాయిలు ఇంకా చూస్తారమ్మా.
ఇంకా చూస్తాం.
ఒక అమ్మాయి కోసం 100 ఖర్చులు రెడీగా ఉంటాయి. మీరు మా మా అమ్మాయి మీ అమ్మాయిని మాకిస్తారా మాకిస్తారా కొట్టుకొని మా ఇంటి ముందు కొట్టాలు కూడా అవుతాయి. ఇంకో 5-10 years చూస్తాం. అప్పుడు ఏమంటారంటే కట్నం వద్దు సంగతి ఓకే, సెకండ్ కూడా రావచ్చు. అప్పుడు కన్యాశుల్కం ఇచ్చేవాళ్ళు పాతకాలాల్లో, అది వచ్చేస్తుంది.
పూర్వం.
సార్ మీ అమ్మాయిని ఇస్తే మేము <laughs> 2 కోట్లు ఇచ్చుకుంటాం సార్ అని. సో అమ్మాయి భారం కాదు, అమ్మాయి అనేది ప్రాణం. తల్లిదండ్రుల్ని ప్రాణంగా చూసుకునేది, నమ్మి వచ్చిన భర్తని బాగా చూసుకునేది. సో అబ్బాయి అయితే ఒంటరిగా అత్తోళ్ళింటికి పోలేడు, కానీ అమ్మాయి ఒంటరిగా వస్తుంది, అమ్మాయికే ధైర్యం. సో నా ఓటు అమ్మాయిలకే 100%.
అమ్మాయిలకేనా? అయితే నా ఓటు మీకు.
Thank you మా, thank you, thank you.
Yes sir.
సో ఎవరైనా సరే మీ పేరు బలం తెలుసుకోవాలి, లేదా మీ వెహికల్ నంబర్ బాగుందో తెలుసుకోవాలి. సో మీ ఫుల్ నేమ్ బాగేనండి, full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9133789199, 9133789199 లేదా 9951197198, 99511997 198. మీరు వాట్సాప్ చేశాక కొంతమందికి 5 minutes, కొంతమంది 10 minutes, last వాడికి 24 hours లోపల రిప్లై వస్తుంది. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు. మీ పేరు బాగుంటే బాగలేదని వాయిస్ ఇవ్వము. ఎందుకంటే నేను చదివిన MBBS మీద మేము ఎంతో ప్రేమతో కష్టపడి వాయిస్లు ఇస్తున్నాం. ఆల్మోస్ట్ 6 to 8 hours పడుతుంది. బాగుంటే బాగుంది, బాగలేదంటే బాగలేదు. బాగలేనన్నప్పుడు దయచేసి పేరులో కరెక్షన్ చేసుకోవడానికి ట్రై చేయండి, లేట్ చేయకండి. కొంతమంది పేరు బాగాలేదంటే అవునా బాగాలేదా, మా తమ్ముడిది ఎట్టుంది, మా చెల్లి పెడుతూనే ఉంటారమ్మా. ఈ నెగిటివ్స్ ఓపెన్ చేసే కొందికి డేంజర్ ఎక్కువ. సో చాలా.
డేంజరు, చాలా టైం పడుతుంది. ఎంప్లాయీస్ అంటే కొంచెం అర్థం చేసుకొని ఒక పేరు వరకు అడిగితే బెటర్.
సో నేనేమంటానంటే ఒక పేరు అడగండి, బాగాలేకపోతే చేసుకోండి, డైరెక్ట్గా రాలేకపోతే ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి, చక్కగా 24 hours reply ఇస్తాను.
అవును.
సో ఈ స్క్రీన్లో కనబడే నంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. హైదరాబాద్లో 28 days, 1 day in Kurnool, 1 day in Tirupati.
Yes sir.